చూసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. మీ అమూల్యమైన సలహాలు సూచనలు మాకు ఎప్పటికప్పుడు కామెంట్ రూపంలో అందించండి. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. సండ్రాలపల్లి రైతు సంఘం అధ్యక్షులుగా మహేందర్ రెడ్డి, బాధిత కుటుంబాలను పరామర్శించిన ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం, స్వచ్ఛతపై ప్రతినబూనిన కొడిమ్యాల విద్యార్థులు, పెద్దల మధ్య సయోధ్య కుదిరేది ఎప్పుడో, నూతన పాలక వర్గాలు ఏర్పాటు అయ్యేది ఎప్పుడు, జగిత్యాల నియోజకవర్గంలో నామినేటెడ్ పోస్టుల జాప్యం, ఆశావాహుల ఎదురుచూపు, పెద్దలకు తలనొప్పిగా మారిన రాయికల్ కమిటీ. ఇది జగిత్యాల నియోజకవర్గ పరిస్థితి. ఇది మనం ఒక్కసారి పూర్తిగా చూసినట్టయితే, పెద్దల మధ్య సయోధ్య కుదిరేది ఎప్పుడు, నూతన పాలక వర్గాల ఏర్పాటు అయ్యేది ఎప్పుడు, జగిత్యాల నియోజకవర్గంలో నామినేటెడ్ పోస్టుల జాప్యం, ఆశావాహుల ఎదురుచూపు, పెద్దలకు తలనొప్పిగా మారిన రాయికల్ కమిటీ. ఇది సూర్యపత్రిక రాయికల్ విలేకరి యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. మనం ఒకసారి చూసినట్టయితే పూర్తిగా రాష్ట్రంలోనే జగిత్యాల నియోజకవర్గం అంటే మంచి పేరు పొందిన జిల్లాతో పాటు మంచి నియోజకవర్గంగా ఒకప్పుడు నాయకుల మధ్య పార్టీల పరంగా పోరు జరిగేది. కానీ ప్రస్తుతం ఒకే పార్టీలో ఇద్దరి పెద్దల మధ్య ఆధిపత్య పోరు కొనసాగుతూనే ఉంది. గతంలో జగిత్యాల నియోజకవర్గంలో ప్రభుత్వం ఒకటైతే ఎమ్మెల్యే మరొక పార్టీ వారు కావడం పరిపాటిగా వస్తుంది. నియోజకవర్గ ప్రజల విలక్షణ తీర్పు వల్ల నాయకులు కొంత నిరుత్సాహం ఉన్నప్పటికీ ప్రస్తుతం జగిత్యాల నియోజకవర్గంలో శాసించే పాలకులు ఒకే పార్టీలో కొనసాగడంతో జగిత్యాల నియోజకవర్గం అభివృద్ధి పథంలో కొనసాగుతుందని ఓ పక్క ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తే, మరోపక్క ఇద్దరి పెద్దల మధ్య గుట్టు చప్పుడు కాకుండా కోల్డ్ వార్ జరుగుతుండడంతో నామినేటెడ్ పోస్టులపై ఆశలు పెట్టుకున్న కింది స్థాయి నాయకుల ఆశలు ఆవిరావిపోతా ఉన్నాయి. ఇది పరిస్థితి. జగిత్యాల నియోజకవర్గ రాజకీయ పరిస్థితి ఏ విధంగా ఉందంటే, వాస్తవంగా జగిత్యాల నియోజకవర్గం ఒకప్పుడు రాష్ట్రంలో ఒక పార్టీ ప్రభుత్వంలో ఉంటే జగిత్యాల ఎమ్మెల్యే వేరే పార్టీ నాయకులు గెలిచేవారు. ఇది గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా వస్తూ ఉంది. అయితే ఇక్కడ మనం ఒక పార్టీ అధికారంలో ఉంటే ఇక్కడ ప్రతిపక్ష ఎమ్మెల్యే గెలిచేవారు ఎప్పుడైనా కూడా. కానీ ఈసారి ఆ తంతు అనేది మారింది, ఆ విధానం అనేది మారింది. అంటే మారడం అంటే ప్రతిపక్ష ఎమ్మెల్యేనే గెలిచింది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది.
23 డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో. కానీ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి సంజయ్ కుమార్ గెలవడం జరిగింది. ఇక్కడ అంటే ప్రతిపక్ష ఎమ్మెల్యే గెలవడం జరిగింది. కానీ ఎన్నికల తర్వాత, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, ఎంపీ ఎన్నికలు పూర్తయిన తర్వాత ఇక్కడ గెలిచినటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అంటే ఇప్పుడు వారు అధికార పార్టీలోకి రావడం జరిగింది. అయితే ఇక్కడ సీనియర్ నాయకులు, జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించినటువంటి సీనియర్ నాయకులు, మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో కులవృద్ధుడు, అది అందరూ తెలిసిన విషయమే, వారు ఉన్నారు ఇక్కడ. అయితే ఇక్కడ ఇద్దరి మధ్య పోరు అనేది, కోల్డ్ వార్ అనేది కొనసాగుతూ ఉంది. ఇక్కడ కింది స్థాయి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు వేచి చూస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికే 10 నెలలు కాస్తా ఉంది, 10 నెలలు అయిపోతా ఉంది. ఇప్పటికీ ఒక్క నామినేటెడ్ పోస్ట్ కూడా జగిత్యాల నియోజకవర్గంలో ఫిలప్ చేయలే, పూర్తి చేయలేదు ఇప్పటి వరకు. ఈ కారణం అంటే ఇద్దరి మధ్య ఆధిపత్య పోరు ఇది. వీరిద్దరి మధ్య కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇబ్బంది పడతా ఉన్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి అహర్నిశలు కష్టపడ్డ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఇబ్బంది పడతా ఉన్నారు. ఎందుకంటే వారు చూసేది ఏంటి, వారికి వచ్చేది ఏంటిది, వారు ఎదురు చూసేది ఏంటిది? కేవలం నామినేటెడ్ పోస్టుల కోసం కాంగ్రెస్ పార్టీలో మాకు గౌరవం ఉండాలి, కష్టపడ్డ కార్యకర్తలు గుర్తించాలనే కదా. అంటే ఇప్పుడు ఎమ్మెల్యేతో కూడా కొంత అనుచర వర్గం రావడం జరిగింది. మరి గతంలో పనిచేసిన వారికి అవకాశం ఇస్తారా, లేక కొత్తగా వచ్చిన వారికి అవకాశం ఇస్తారా అనేది ఇక్కడ ఒక చర్చనీయాంశంగా తయారైంది. మరి ఈ వివాదం ఇంకా ఎన్ని రోజులు కొనసాగుతుంది? మీదికి చూస్తేనేమో ఎలాంటి వివాదాలు లేనట్టుగా నటించడం, కానీ కోల్డ్ వారు మాత్రం వెనక నుంచి నడుస్తూ ఉంది. ఇది అందరికీ తెలిసిన విషయం. రాజకీయాలు అంటే వెనక నుండే జరుగుతాయి మొత్తం, ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ బలైపోయేది మాత్రం కార్యకర్తలు, నాయకులు బలైపోతూ ఉన్నారు. మరి ఇది రాష్ట్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర పార్టీ కానీ ఇది పూర్తి స్థాయిలో గమనించాలి. కాంగ్రెస్ పార్టీ జగిత్యాల నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులకు, ముఖ్యంగా కష్టపడ్డ వారికి తప్పకుండా న్యాయం చేయాలి. వెంటనే మార్కెట్ కమిటీలు కావచ్చు, జిల్లా గ్రంథాలయం కావచ్చు, అనేక రకాల ఉన్నటువంటి నామినేటెడ్ పోస్టులు పెండింగ్లో ఉన్నాయి ఇప్పటికి కూడా. చాలా రకాలుగా ఎదురు చూస్తూ ఉన్నారు చాలామంది నాయకులు, కార్యకర్తలు, సీనియర్ నాయకులు, సీనియర్ కార్యకర్తలు కూడా ఉన్నారు. పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళు, వారిని గుర్తించి తప్పకుండా వారికి న్యాయం చేయాలి. వెంటనే లేట్ చేయకుండా ఇప్పటికైనా ఈ ఇద్దరి మధ్య కోల్డ్ వారు ఉంటే వాళ్ళు వ్యక్తిగతంగా చూసుకోవాలి, కానీ కార్యకర్తలను బలి చేయకూడదు కదా. కష్టపడ్డ కార్యకర్తలకు మీ ఇద్దరి మధ్యలో కోల్డ్ వారు ఉన్న విషయాన్ని కార్యకర్తలను బలి చేయడం ఎందుకు? మీరు వ్యక్తిగతంగా చూసుకోండి. రేపు ఎమ్మెల్యే టికెట్ విషయంలో చూసుకోండి, లేకపోతే ఎమ్మెల్సీ టికెట్ విషయంలో చూసుకోండి, లేకపోతే మంత్రి పదవి విషయంలో చూసుకోండి, ఇట్లాంటివి చూసుకోండి, మీరు మీ వ్యక్తిగతంగా చూసుకోండి. కానీ కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడే కార్యకర్తలు, నాయకులను ఇబ్బంది పెట్టకూడదు కదా, వారికి న్యాయం చేయాల్సిందే కదా.
ఇది రాష్ట్ర కమిటీ, రాష్ట్ర పార్టీ కూడా వెంటనే గుర్తించి తప్పకుండా జగిత్యాల నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం అహర్నిశలు కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు, నాయకులకు న్యాయం చేయాలని కూడా మనం కూడా కోరుకుంటా ఉన్నాం.